ఈరోజు మనం శంషాబాద్ దగ్గర ఉన్న పెద్దషాపూర్ తాండా మండలంలో ఉన్నాము. డైమండ్ ఎస్టేట్స్ అనే కంపెనీ వాళ్ళు ఎంటర్ అయ్యి
అంటే యాజ్ ఎంఆర్ఓగా నేను లీగాలిటీ చూసి పనిచేసే అవసరం లేదనుకో.
ఓకే.
చేయాలన్నా వద్దా? వీళ్ళకి కూడా చేయాలి, వాళ్ళకి కూడా చేయాలి.
అవునవునవునవును అవునవునవును వీళ్ళని నెట్టేసి అసలు మీకు ఇక్కడ ఉండటానికి హక్కు లేదు, ఇది మేము మొత్తం కొనేసుకున్నాం, భయభ్రాంతులకు గురి చేసి పంపించే ప్రయత్నం చేస్తున్నారు.
మాకు అదే చాలా పరిస్థితి సార్. మేము ఎవరికి అమ్ముకోలేము, మేము ఏం చేయలేము.
మా భార్య పుస్తకాలు కుదబెట్టి యాభై వేలు పెట్టి తీసుకొచ్చి మొత్తం గేటు గీటు అన్నీ వేసిన, మొత్తం కూలగొట్టేసిర్రు. ఇప్పుడు నాకు నలుగురు ఆడపిల్లలు.
వాళ్ళు ఏమన్నా అంటే ఇంక మా మీద కేసులు వేస్తాం, అది వేస్తామని బెదిరిస్తారు సార్.
ఎవరు బెదిరిస్తున్నారు?
వాళ్ళ వాళ్ళ రెండు వందల గజాలలో.
ఎవరు?
అయితే నెత్తి వల కొట్టుకుందిరా సార్, నా ముసలాళ్ళకు ఉంటారు సార్. నాకు ఏదో ఒక న్యాయం చేయరు సార్, మీ కాళ్ళ మీద పడతాం సార్ మేము.
ఏడోక ఏడోక మేడోక.
మాకు.
మరి ఇక్కడ స్థానికుల అధికారులు కానీ పోలీసులు కానీ వీళ్ళందరూ కూడా ఈ డైమండ్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్కి ఏమన్నా సహాయం చేస్తున్నారా?
నేను ఏదో ఇంజస్టిస్ చేసినట్టు వచ్చాను చూడండి, ఇదంతా పట్టుకొని నాకు నచ్చలేదు.
ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరిగే వరకు మా ఛానల్ అయితే వెంటాడుతుంది. ఖచ్చితంగా ఇక్కడ ఇంకేం ఎటువంటి కూల్చివేతలు కానీ ఎటువంటి ఆక్రమణ కానీ జరగకుండా మేము ఖచ్చితంగా వీళ్ళ వెంట నిలబడతాం.
ఆయన ఎవరెవరు పిలిచి ఆయన పిలిపిస్తాను.